హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నిన్న నైట్ జార్జెట్ పెట్టాను కదండి, మూడు ముక్కలు ఫైవ్ ప్లస్ వస్తుంది. ఓకేనా? Four point nine to five point three వరకు అయితే ఉండొచ్చండి. ఓకేనా? కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా పేమెంట్ కోసం పక్కన పెట్టిన పేమెంట్ రాలేదు, సో ఇప్పుడు చూపించేస్తున్నాను. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. ఓకేనా? Only one thirty rupees. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఒక సెవెన్ ఎయిట్ ఉన్నాయి అంతేనండి. ఇవన్నీ పేమెంట్ కోసం పక్కన పెట్టినవండి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవైతే ఎంతమంది అడిగారో, ఇదిగోండి పేమెంట్ కోసం పక్కన పెట్టిన, కానీ పేమెంట్ రాలేదు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? అన్ని నేమ్స్ కూడా రాసి పక్కన పెట్టాను. ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ అండి. మూడు ముక్కలుగా వస్తుంది. కా ఇది రెడ్ కాదండి, పింక్ కలర్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి marshmallow five metres one seventy rupees అండి. ఇవి కూడా కొన్నే ఉన్నాయి, సో వన్ సిక్స్టీ రూపీస్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఫైవ్ ప్లస్ ఉంటుందండి, ఫైవ్ టు సిక్స్ వస్తుంది. త్రీ కట్స్ అండి ఇవి కూడా మ్యాష్ మెలో. ఓకేనా? One seventy one sixty rupees అండి, వన్ సెవెంటీ కాదు. మ్యాష్ మెలోలో ఇవి మాత్రమే అవైలబుల్ ఉందండి. ఫైవ్ టు సిక్స్ మీటర్స్, మూడు ముక్కలుగా వస్తుంది. ఓకేనా? మీకు ఎన్ని కావాలో అన్నీ పిక్స్ పెట్టండి. నేను పెట్టే థర్టీ పీస్లు మీరే ఫిఫ్టీన్ ట్వంటీ పెట్టి నా టైం వేస్ట్ చేయొద్దండి. ఓకేనా? అందుకే ఈరోజు వీడియో కూడా లేట్ అయింది. అలా పెట్టి పక్కన పెట్టేసరికి నేను వీడియో మార్నింగ్ సెవెన్కి అప్లోడ్ చేయాల్సింది తీయలేదండి. ఇదిగోండి నా పేమెంట్లు ఆగిపోయి, అందుకే వీడియో పేమెంట్స్ వేస్తారేమోనని ఇప్పుడు వరకు వెయిట్ చేసి చేసి ఇప్పుడైతే ఇంక వీడియో తీయాల్సి వచ్చేసింది. ఓకేనా? ఇవి వరకు అవైలబుల్ అండి, one sixty rupees only. Next వచ్చేసి బాందిని శారీస్ అండి, లాస్ట్ నైన్ శారీస్. ఓకేనా? ఇవి వన్ ట్వంటీలో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి.
షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదిగోండి, ఓన్లీ ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే టిక్ మార్క్ పెట్టేసి పంపించండి. ఇవి సేమ్ టూ ఉన్నాయండి, ఇవి కూడా సేమ్ టూ ఉన్నాయి. మిగతా అన్ని వన్ వన్ మాత్రమే అవైలబుల్ అండి. ఓకేనా? ఇవి మాత్రమే అవైలబుల్. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thank you అండి. Thank you for watching అండి అందరికీ.